కాదది. దీనుల ఎడల దయ చూపించాలి, లేని వారి ఎడల దయ చూపించాలి, బీదలు ఉన్నారంటే దయ చూపించాలి. దేవుడు ఒక మాట రాయించాడు బైబిల్ గ్రంథంలో, యథార్థవంతుడు దయగలవాడు దయగలవాడు తన తిన్న ఆహారంలో కొంత దాచి బీదలకిచ్చును అని రాయబడి, యెహోవా వాని ఉపకారమునకు ప్రత్యుపకారము చేయును. బీదల ఎడల ముఖం చాటేయకూడదు. దీన కుటుంబాల పట్ల ప్రేమ కలిగి ఉండాలి. వారికి ఏదో ఒకటి చేయడానికి ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండాలి. ఎదురు చూస్తున్న వారికి ఆయన ఇస్తాడు చేయడానికి. నేను ఎప్పుడు అదే ప్రార్థన చేస్తాను, ప్రభా ఈ దీన స్థితిలో నేను కూడా మంచి కార్యం చేయడానికి నాకు సహాయం కావాలి తండ్రి, నేను ఏదో ఒకటి తలపెట్టడానికి నాకు సహాయం కావాలి ప్రభా అని ప్రతి రాత్రి ప్రభువుని అడుక్కుంటాను. ఎవరిని అడిగితే ఎత్తారు? మిమ్మల్ని అడిగితే ఎత్తారు ఏంటి మీరు? రెండోసారి రెండో రోజు నాతో మాట్లాడరు. పాస్టర్ గారు వస్తున్నారంటేనే భయపడి పారిపోతూ ఉంటారు, బాబా ఏదన్నా అడిగేస్తారు. అలాంటి వాడిని కాదు నేను, ఇచ్చివానిగా చేయమని చెప్తాను దేవుణ్ణి ఎప్పుడు కూడా, తెలుసా? నేను అదే చెప్దామా? హల్లెలూయా. మరలా చెప్తున్నా, ఏ రోజన్నా మిమ్మల్ని ఒక ఐదు వేలు అడిగినా, వెయ్యి రూపాయలు అడిగినా, అక్క ఆ, నాకు ఇలా కష్టంలో ఉన్నాను, పెట్రోల్ డబ్బులు లేవు, వెయ్యి రూపాయలు అని ఎక్కడైనా నాలుగు సంఘాల్లో అలా మనల్ని దేవుడు చేయడు. ఇచ్చివానిగా దేవుడు చేస్తాడు. అలా నువ్వు ఉండాలి, ప్రిపేర్ అవ్వాలి దేవుని దగ్గర, అలా అడుక్కోవాలి దేవుణ్ణి. యాచన చేయమన్నాడు అంటే ఏంటి? యాచన అంటే ఏంటి? బెగ్గింగ్ ఇంగ్లీష్లో. అడుక్కోవడము అంటే మామూలుగా అడిగేది కాదు. ఇంకా అడుక్కునే వాళ్ళు ఎలా అడుగుతారో తెలుసు కదా, పట్టేస్తారు. ఇంకా షర్ట్లు ప్యాంట్లు కూడా పట్టుకుని వదలటం లేదు ఇప్పుడు. ఇచ్చే వరకు వదలరు. నువ్వు ఫోన్ మాట్లాడినా ఫోన్ ఆపి కూడా ఏమంటున్నారు, బెగ్గింగ్ అంటాం దాన్ని. అంటే ఇచ్చే వరకు వదలరు. అందుకే అడుగుడి మీకు ఇవ్వనండి, అడుగుతూ అని రాయబడింది. ఈ రోజు అడిగావు ఇంకా రాలేదు, రేపు అడిగా ఇంకా రాలేదు, నెల అడిగావు రాలేదు, సంవత్సరం అడిగా రాలేదు, వచ్చే సమయానికి ఏమో నువ్వు నీరసించిపోతావు. చూసా, అది వస్తుందన్న సమయానికి వరకు ఆయన చూస్తాడు. ఆ టైంలో ఇంకా అడిగాను కదా ఆయన ఏం చేస్తాడు, అప్పటికి మళ్ళీ అనకపోతుంది, అప్పటికే వచ్చేస్తూ ఉంటది. అది నువ్వు అడిగినవన్నీ కూడా రెడీ చేస్తే ప్రయాణం చేస్తూ ఉంటాయి అవి. సరే చివరి క్షణంలో నీ ఓపిక నశించిపోయినప్పుడు అవి వచ్చి ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతాయి, ఇంక నువ్వు అడగడం మానేస్తావు. దేవుడి ఉద్దేశం ఎలా ఉంటదంటే, కొందరి పట్ల ఆయన ఏం చెప్పాడంటే అడగకపోయినను అన్నాడు కొందరి పట్ల, కొందరి పట్ల అడుగుతూ ఉండండి అన్నాడు. చూసారా, హృదయ పరిశోధన అది. అదే చెప్దామా? హల్లెలూయా. నాకు అందుకే ఒక పాట నచ్చదు, ఆ పాటలో మాట నాకు నచ్చదు. ప్రార్థించకపోయినా ఏమంటది ఆ పాట? పలకరిస్తాడు. ప్రార్థించకపోతే పలకరిస్తాడా? అప్పుడు నాకు ఈ వాక్యం అర్థమైంది నాకు. అంటే ఒక్కొక్కరి పట్ల దేవుని ఉద్దేశం ఎలాగుంది అంటే, ప్రార్థించకపోయినా అంటే అక్కడ అర్థం ఏంటంటే, ఒక్కొక్కసారి ప్రార్థన అంటే ఏంటి? అడగడమే కదా. అడగకపోయినానే దాని అర్థం. ఒక్కొక్కసారి బతికించేస్తారు కదండి చాలా మంది.